హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూసే ఉంటారు కదా, రాఘవేంద్ర స్వామి దర్శనం ఎలా జరుపుకున్నాము నా పుట్టినరోజు సందర్భంగానైతే ఈరోజు నేను మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము మా ఇంటి సమీపంలో ఉన్న ఈశ్వరుడి టెంపుల్కి వెళ్ళి అక్కడ నవగ్రహాలను, నాగప్రతిమను, ఆంజనేయ స్వామిని దర్శించుకొని అక్కడ గడస్తంభం దగ్గర kartikasomavaram కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మేమైతే రాఘవేంద్ర స్వామి సన్నిధికి చేరుకున్నాము. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మేము వెళ్తే అక్కడ మేము వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఆర్యవైశ్య క్షేత్రంలో రూమ్ తీసుకొని మేము అక్కడ నుంచి మేము టెంపుల్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి స్వామివారికి స్వర్ణ రథోత్సవం జరుపుతున్నారు ఫ్రెండ్స్. రాఘవేంద్ర స్వామి అయితే పదహారవ శతాబ్దానికి చెందినవారు. ఈయన madvacharya ల వారి శిష్యులు. రాఘవేంద్ర స్వామి టెంపుల్ అనేది అతి పవిత్రమైన హిందూ టెంపుల్. ఇక్కడ చాలా మంది భక్తులు దేశ విదేశాల నుంచి వచ్చి స్వామివారి బృందావనాన్ని దర్శించుకుంటారు. ఇది తుంగభద్ర నది ఒడ్డున ఉంది ఫ్రెండ్స్. ఈ దేవాలయం అయితే రాఘవేంద్ర స్వామి వాళ్ళు వారు వైష్ణవ మతాన్ని అనుసరించేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారికి ఊయల రథోత్సవం, సింహాసనం, ఛత్ర చామరం అవన్నీ పిక్స్ అక్కడైతే రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఎదురుగా ఉంచారు. రాఘవేంద్ర స్వామి టెంపుల్ పైన అయితే ఈ జెండా అయితే ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. రాఘవేంద్ర స్వామికి ఆరాధనోత్సవాలు చాలా బాగా జరుపుతారు సంవత్సరానికి ఒకసారి. రాఘవేంద్ర స్వామికి ఊయల ఉత్సవం జరుపు జరుపుతారు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఊయలను నమస్కరించి అక్షింతలు మనం తలపై వేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని మేమైతే ఆర్యవైశ్య క్షేత్రానికి రిటర్న్ వచ్చాం ఫ్రెండ్స్. మళ్ళీ అర్లీ మార్నింగ్ మేమైతే తుంగభద్ర నది ఒడ్డునకు వెళ్ళి అక్కడ పిల్లలు కాసేపు స్విమ్మింగ్ చేశారు. స్విమ్మింగ్ కంప్లీట్ అయిన తర్వాత సూర్య నమస్కారం చేసి మేమైతే గంగాదేవిని ప్రార్థించి కార్తీక దీపాలు అయితే నదిలో వదిలిపెట్టాము. నది స్నానం అనేది చాలా పవిత్రమైనది కార్తీక మాసంలో. కార్తీక మాసంలో కార్తీక దీపాలు వెలిగించడం వలన చాలా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో జరిగే ఏ చిన్న పూజ కానీ, ఏ ఉసిరి చెట్టు కింద సత్యనారాయణ స్వామి పూజ కానీ, కార్తీక స్నానం కానీ, ఏ పుణ్యమైన పని చేసినా మనకు చాలా పుణ్యం జరుగుతుంది. దీని వలన ఇలా చేయడం వల్ల మన పిల్లలకి నేచర్ అనేది అలవాటు అవుతుంది. వాళ్ళు మన సాంప్రదాయాలను తెలుసుకుంటారు. కాబట్టి మనము కంపల్సరీగా ఏదో ఒక పూజ పేరుతో కానివ్వండి, లేకపోతే మాసం పేరుతో కానివ్వండి, అప్పుడప్పుడు నదీ స్నానాలు చేయించడం వలన మన పాపాలు అనేది తొలగిపోతాయి. మేము అందులోని ఉసుకను తీసి గంగాదేవిని ప్రతిష్ఠించి గంగాదేవికి నమస్కరించి ప్రార్థించి మేము గంగాదేవికి.
పూజించిన తర్వాత కార్తీక దీపాలను అయితే నీటిలో వదిలిపెట్టాము. అందరం నలుగురం కలిసి పూజ చేస్తున్న వాళ్ళు అక్కడైతే పిక్స్ నేనైతే వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. వీడియో కంప్లీట్గా చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for the watching. Have a nice day. మళ్ళీ మేము అక్కడ నుంచి అయితే రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళి మాంచాలమ్మ దేవి దర్శనం చేసుకొని ఇక్కడ గంగాదేవికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మాంచాలమ్మ దేవికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే రాఘవేంద్ర స్వామికి కూడా మూడు వందల అరవై అరవై ఐదు ఒత్తులు వెలిగించి అక్కడి నుంచి నాగప్రతిమల దగ్గరికి వెళ్ళి అక్కడ దీపాలను వెలిగించి అక్కడ దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే దర్శనానికి జెంట్స్ షర్ట్ కానీ బనియన్ కానీ ఎలాంటివి వేసుకోకూడదు. అక్కడ వాళ్ళకి అలో ఉండదు దర్శనంలోనికి లోపలికి వెళ్ళడానికి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching.